నాకున్న ఈ చిన్న నాలెడ్జ్కి నేనేదో కొన్ని డ్రెస్సెస్ని కస్టమైజేషన్ చేస్తున్నాను. సో అవి మీ అందరికీ బాగా నచ్చి ఇంత ఫేమస్ చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ప్రొఫెషనల్ లెవెల్స్లో మనం డిజైన్ చేయకపోయినా కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాత్రం 100కి 200% ఇస్తున్నారనమాట. మన దగ్గర రిపీటెడ్ కస్టమర్సే ఎక్కువ వస్తున్నారు. సో రిపీటెడ్ వస్తున్నారంటే మనకు అక్కడే తెలుస్తుంది మన వర్క్ వాళ్ళకి నచ్చుతుంది అని చెప్పేసి. సో చాలా మంది డిఎమ్స్ చేస్తున్నారు, orders తీసుకోవట్లేదని అడుగుతున్నారు. తీసుకుంటున్నాను, బట్ నా దగ్గర ఓల్డ్ orders ఇంకా కంప్లీట్ కాలేదు. అవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తానన్నమాట. సో మనకు ఒక క్లయింట్ కొన్ని రిఫరెన్సెస్ ఇచ్చారు డ్రెస్సెస్. వీళ్ళు మన దగ్గర ఆల్రెడీ కస్టమైజేషన్ చేయించుకున్నారు. సో మళ్ళీ వాళ్ళకి ఏదో మ్యారేజ్ ఈవెంట్ ఉందంట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఫ్యాబ్రిక్ స్టోర్కి వచ్చాను. వాళ్ళ రిక్వైర్మెంట్స్లో ఉండే డ్రెస్సెస్ మన దగ్గర లేవన్నమాట ఆ ఫ్యాబ్రిక్స్. సో ఎంత మంచి వాళ్ళు కాకపోతే మన దగ్గర ఉండే ఫ్యాబ్రిక్స్నే వాళ్ళకి చూపిస్తే వాళ్ళు బాగా సపోర్ట్ చేసి వాటిల్లోనే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో ఇవి ఎట్లా టర్న్అవుట్ అవుతున్నాయి అనేది నేను మీకు పార్ట్ వీడియోలో షేర్ చేస్తాను.